Welcome to Azad News. Double bedroom ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు వెంటనే బిల్లులు చెల్లించాలని నిరసన. CPI పార్టీ ఆధ్వర్యంలో కోటగిరి తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు.
ఈ రోజు కోటగిరి మండల కేంద్రంలో CPI పార్టీ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించుకున్న నిరుపేదలకు వెంటనే బిల్లులు ఇవ్వాలని నిరసనగా CPI పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశిస్తూ CPI మండల కార్యదర్శి విఠల్ గౌడ్ మాట్లాడుతూ కోటగిరి గ్రామంలో గత ప్రభుత్వంలో ఇల్లు నిర్మించుకున్న సుమారు నూట డెబ్బై మంది లబ్ధిదారులకు నిరుపేద కుటుంబంకు చెందినవారని, అప్పులు చేసి మరి ఇల్లు నిర్మించుకున్నారని, అప్పులు కట్టలేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో CPI పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. వాస్తవాలు చూస్తే గత ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాలు గడిచిన పాత హౌసింగ్ బిల్లులు ఇప్పటిదాకా లబ్ధిదారులకు రాకపోవడం శోచనీయం. మరి అప్పులు చేసి మరి ఇల్లు నిర్మించుకున్నారు. మరి నిర్మించుకున్నప్పటికి కూడా ఇప్పటిదాకా గత ప్రభుత్వం పోయింది, మరి కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం వచ్చింది. పద్దెనిమిది ఏళ్ళు గడిచినా వీళ్ళకు కూడా ఒకటి రెండు బిల్లులు ఇంకా రాలేకపోయినాయి. మరి ఇది ఎంతవరకు అన్యాయం అనేది గమనించాలా? వాస్తవంగా దీని మీద, ఈ సమస్య మీద పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ నియోజకవర్గంలో అభివృద్ధి చేసినని చెప్పినావు, మరి ప్రజల కోసమే పార్టీ మారిన చెప్పిన నువ్వు మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పదకొండు వేల ఇల్లు నిర్మాణం చేసిన ఘనత చెప్పుకున్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి నూట ఎనభై మందికి హౌసింగ్ బిల్లులు రాలేకపోవడం ఇది శోచనీయం. వాస్తవానికి బిల్లులు వచ్చినాయా, మరి స్థానికులు ఎవరైనా కాజేశారా అని చెప్పేసి చేతువాటం ఏమైనా చేశారని అనుమానాలు వస్తున్నాయి. వాస్తవానికి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా స్పందించాలా, పోచారం శ్రీనివాసరెడ్డి కూడా స్పందించి వెంటనే గత ప్రభుత్వంలో ఇల్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు వెంటనే బిల్లులు చెల్లించాలి. లేని వేళల CPI పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా దఫల వారీగా ఉద్యమాలు చేపడతామని CPI పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.